Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel kitchen by Gayathri. ఈరోజు మనం carrot curry ని ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ దానికి వచ్చేసి carrot పైన చెక్కు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పెద్ద సైజు టమాటా ఒకటి చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకోండి. పెద్ద సైజు ఆనియన్ కూడా అండి, పెద్ద సైజుది ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా ఇది కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలని చూద్దాము. ఫస్ట్ ఒక సర్వ తీసుకున్నాను అండి, సర్వలో చేస్తున్నాను. స్టవ్ వెలిగించిన తర్వాత ఆయిల్ వేద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేద్దామండి. కొద్దిగా ఇవి వేగనిద్దాము. స్టవ్ వచ్చేసి హైలో పెట్టుకోండి. ఫస్ట్ ఇందులోకి వచ్చేసి ఫస్ట్ ఆనియన్ వేద్దామండి. ఆనియన్ వేసిన తర్వాత కొద్దిగా వేగనిద్దామండి. జస్ట్ ఒక 1 మినిట్ వేగనిద్దాము. ఎక్కువ వేయించొద్దండి, పూర్తి రెడ్గా రానివ్వద్దండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ carrot ముక్కలు యాడ్ చేద్దాము. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి టమాటా ముక్కలు, సాల్ట్ అండి కొద్దిగా, పసుపు కొద్దిగా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేద్దాము. మొత్తం అన్నీ కలిసేటట్లు కలిపేసుకుని ఏం యాడ్ చేయలేదండి. ఇప్పుడు సాల్ట్ పసుపు మాత్రమే యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ మూత ఉంచేసి సిమ్కు మీడియం మధ్యలో పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనిద్దామండి. అలాగే 10 మినిట్స్ అయిందండి. ఎలా ఉందో చూద్దాము. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేద్దామండి. carrot ఉడికిందేమో చూద్దాము. ఉడికిందండి. జస్ట్ ఇంకో 1 మినిట్ ఉడికితే సరిపోతుంది. ఫ్లేమ్ మటుకు హైలో పెట్టొద్దండి, సిమ్కు మీడియం మధ్యలో పెట్టేసి మూత ఉంచేసి ఇంకో 5 మినిట్స్ ఉడికిద్దాము. చూద్దామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేద్దామండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి యాడ్ చేయొద్దండి, బాగుండదు. ఇలా చేసుకుంటే రైస్ లేక బాగుంటుంది, చపాతీ, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. చూడండి, కలిపిన తర్వాత కొద్ది కారం మగ్గాలి కాబట్టి సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక 1 మినిట్ అలా మగ్గనిద్దాము. చూద్దామండి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి కొద్దిగా కొబ్బరి పొడి అండి, కొద్దిగా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేద్దాము.
కొత్తిమీర అండి. అంతే అండి, carrot curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. carrot curry చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు అండి. నమస్తే.